నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. మొవ్వా శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మీరు మామూలుగా చాలా చోట్ల చూసి ఉండొచ్చు, విని ఉండొచ్చు, సినిమాల్లో కూడా చూస్తుంటారు. చాలా సందర్భాల్లో ఇట్లా గుండెకి, ఛాతీకి షాక్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో గుండెకి షాక్ ఎందుకు ఇస్తారు, ఎలా ఇస్తారు, దానికి గల ఉపయోగాలు ఏమిటి, ఇట్లాంటి విషయాల గురించి వాళ్ళు మనం మాట్లాడదాం. సో అది చూడటానికి కొంచెం గగురు పుట్టే విధంగా ఉండొచ్చు, కానీ గుండెకి షాకు కరెక్ట్గా ఇచ్చినట్లయితే, కరెక్ట్ సందర్భాల్లో ఇచ్చినట్లయితే అది ప్రాణాలు తప్పకుండా కాపాడుతుంది. ఇప్పుడు చిన్న కథ చెప్తాను మీకు నేను. ఇది ఒక 8 ఏళ్ల క్రితం జరిగింది. సో నా పక్కన ఎదురుగుండా రాత్రి 8:30 9ంటికి ఒక 25 ఏళ్ల కుర్రాడు వచ్చి కూర్చున్నాడు. సో అతను ముగ్గురు ఫ్రెండ్స్ తీసుకొచ్చాడు, మొత్తం నలుగురు వచ్చి కూర్చున్నారు. అతను కూర్చుంటే ఏమైందా, ఏమిటి ఇలా వచ్చావు అన్న. అతని పేరు చెప్పచ్చు నేను నిజానికి, సరే పేరు చెప్తే బాగుండకపోవచ్చు. ఒక 25 ఏళ్ల పొట్టిగా ఉన్న కొంచెం లావుగా ఉన్నటువంటి కుర్రవాడు. సో అతని ఫ్రెండ్ని అడుగుతున్నాను, ఏమిటి అయ్యాలి తీసుకొచ్చారు, ఏంటి అబ్బాయి కష్టం ఏంటి, ఎందుకు ఇలా వచ్చారు అని అడుగుతున్నాను. అడుగుతుంటే నిన్న దానికి ఒక 24 గంటల ముందు ఇతనికి ఛాతీలో నొప్పి వచ్చిందండి, నొప్పి వచ్చి కాసేపు చెమటలు పట్టి తర్వాత తగ్గిపోయింది. అప్పుడే డ్రింక్ తీసుకుంటున్నాం కదా అని మేము కాస్త అశ్రద్ధ చేశాం, పొద్దున్న బాగానే ఉన్నాడు, ఇప్పటి నుంచి మళ్ళీ నొప్పి అంటున్నాడండి అన్నాడు. అంటుంటే ఏమయ్యా ఏమిటి ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడుగుతుంటే కీ అని చిన్న శబ్దం వచ్చింది. చూస్తే ఇతను కీ అని అలా నోట్లోంచి అలా చప్పుడు వచ్చింది, ఎందుకు ఊపిరి ఆడట్లేదు కాబట్టి. అతను ఇలా పక్కకి ఒరిగిపోతున్నాడు. పక్కకు ఒరిగిపోతుంటే నేను పట్టుకోండి పట్టుకోండి అన్నాను. చూస్తే వెంటనే ముందుకెళ్ళి చూస్తే అతను స్పృహలో లేడు. సరే అని టక్కుని పక్కకు తీసుకెళ్ళి పక్క రూమ్లో అతన్ని అక్కడ బెడ్ ఉంటే బెడ్ మీద పడుకోబెట్టి తీసుకురండి తీసుకురండి కంగారు పెట్టి అందరిని ఈసీజీ చూస్తే అతనికి గుండె 220 సార్లు కొట్టుకుంటుంది, చాలా ఫాస్ట్గా గుండె కొట్టుకుంటుంది. ఈసీజీ తీసాను, ఈసీజీ తీస్తే నేను చెప్పినట్టు వేగం కొట్టుకుంటుంది. తక్కువ ఈకో పక్కనే ఉంది, ఈకో గుండెకి 2D echo తీసి చూసాం, దాంట్లో కూడా అంతే, గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, ఇర్రెగ్యులర్గా అస్తవ్యస్తంగా కొట్టుకుంటుంది. సరే షాక్ మెషిన్ పట్టుకొని రండి అన్న. ఈ లోపుగా వాళ్ళు మిషన్ అంటే ఇంకో గదిలో ఉంటుంది అది వాళ్ళు మా వాళ్ళు స్టాఫ్ తీసుకురావడానికి ఒక 2 నిమిషాల టైం పడుతుంది. ఈ లోపుగా అతనికి ముందు నుంచి నేను సిపిఆర్ చేస్తున్నా. సిపిఆర్ చేస్తుంటే ఈ హఠాత్ పరిణామానికి ఫ్రెండ్స్ అందరూ కూడా షాక్ అయిపోయారు. షాక్ అయిపోయి అతని పేరు పెట్టి గట్టిగా పిలుస్తున్నారు, ఏ రే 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 అని పిలుస్తున్నారు. పిలుస్తుంటే అతనికి ఏమాత్రం చలనం లేదు, పాపం 25 ఏళ్ళ కుర్రాడు, అతనికి ఏం చలనం లేదు. సో ఈ లోపుగా మా వాళ్ళు షాక్ మెషిన్ తీసుకొచ్చారు, కనెక్ట్ చేశాను, షాక్ చేసి పుట్టుకి షాక్ కొట్టాం. షాక్ కొడుతూ ఛాతీలో మధ్యలో ఒకటి, పక్కన ఒకటి పెడతారు, పక్కన 2 పెట్టి నేను షాక్ ఇచ్చాను. షాక్ ఇస్తే పక్కన ఈ ఫ్రెండ్స్ అందరూ షాక్ అయిపోయినారు కదా, ఒరే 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 ఎటోనా ఎటోనా అని అరుస్తున్నారు. నేను షాక్ ఇవ్వగానే ఎవరైతే ఆల్మోస్ట్ గుండె ఆగిపోయిన పరిస్థితిలో ఉన్నాడో అతను చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా అన్నాడు. అంటే వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అంతకుముందు ఎంత షాక్ తిన్నారు, ఇప్పుడు అంతే షాక్ తిన్నారు, ఈసారి ఆనందంతో. సో అతను ఇప్పటికీ, ఇది జరిగి 8 ఏళ్ళు అయింది, ఇప్పటికీ ఎంత అంటే ఒక బిలాంగింగ్ తోటి ఎంతో ప్రేమగా నమ్మకంతో నాకు ఫోన్ చేస్తాడంటే, ఒక్కొక్కసారి అంటే ఒక రకంగా నేను అతనికి ఫ్యామిలీ మెంబర్ని అయిపోయాను. రాత్రి నవ్వు వస్తుంది, రాత్రి తాగేసి 1 గంటకి ఫోన్ చేస్తాడు, సార్ ఎటా ఉన్నారు, బాగున్నారా ఇటా అంటుంటాడు. అంటే అంత గౌరవం అన్నమాట. ఎందుకు అతనికే కాదు, నేను అతని చుట్టుపక్కల అందరూ ఫ్రెండ్స్ అందరూ చూశారు, పూర్తిగా జీవం లేకుండా లైఫ్లెస్గా పడి ఉన్నాడు. ఒక్క షాక్ ఇవ్వడంతో లేచి కూర్చున్నాడు. అఫ్కోర్స్ అప్పుడు ఈసీజీ తీస్తే అతనికి heart attack ఉన్నట్టుగా, అప్పుడు heart attack వచ్చినట్టుగా ఈసీజీ తేలింది. వెంటనే ఎమర్జెన్సీలో హాస్పిటల్ షిఫ్ట్ చేసేసి యాంజియోప్లాస్టీ చేశాను. ఇది జరిగి 8 ఏళ్ళు అయింది. ఇప్పటికి చక్కగా ఉన్నాడు, జిమ్కి వెళ్తున్నాడు, అన్ని పనులు చేసుకుంటున్నాడు, ఆనందంగా ఉన్నాడు. అప్పుడప్పుడు వస్తుంటాడు, పలకరిస్తుంటాడు, ఏవో పరీక్షలు చేస్తూ ఉంటాడు. సో అతనికి ఏం ప్రాబ్లం, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కాదు మా డాక్టర్ చెప్తాను నేను చేయించుకుంటా అంటాడు. అక్కడి నుంచి నాకు ఫోన్లు చేస్తుంటాడు, మా డాక్టర్ ఉన్నాడు మాట్లాడు అంటుంటాడు. సరే, ఇవన్నీ మాకు నడిచేవి బేసికలీ. అంటే ఒక షాకు 25 ఏళ్ల కుర్రవాడి ప్రాణం కాపాడింది. సో దాని సంగతి చెప్తున్నాను ఇప్పుడు. సో ఇందాక చెప్పాను మాటల్లో, గుండె వేగంగా ఇర్రెగ్యులర్గా కొట్టుకున్నప్పుడు షాక్ ఇస్తాము అని చెప్పేసి. సో అది కథ. నేను ఎంబీబీఎస్ చేసే రోజుల్లో, కొంతవరకు ఎండి జనరల్ మెడిసిన్ చదివే రోజుల్లో కూడా తెలియక చాలాసార్లు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో గుండె తక్కువ గుండె ఆగిపోతున్నప్పుడు, గుండె తక్కువ కొట్టుకుంటున్నప్పుడు కూడా షాకులు ఇవ్వడం జరుగుతుంటుంది ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో. ఒకవేళ ఎవరన్నా మెడికల్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వింటే వినండి, గుండె తక్కువ కొట్టుకుంటే ఇచ్చేది షాక్ కాదు, అప్పుడు షాక్ పని చెయ్యదు, అప్పుడు మీరు సిపిఆర్ మాత్రమే చెయ్యాలి. గుండె వేగంగా కొట్టుకుంటుంటే, వేగంగా కొట్టుకుంటూ ఎస్పెషల్లీ గుండె వేగం పెరిగి బీపీ తగ్గిపోతుంటే అప్పుడు మీరు గుండెకి షాక్ ఇవ్వాలి. సో గుండెలో మీకు తెలిసినట్టుగా 4 గదులు ఉంటాయి, పైన 2 గదులు, కింద 2 గదులు. సో పైన 2 గదుల్లో ఎక్కువగా కొట్టుకుంటున్నా, దానివల్ల ఎక్కువ కొట్టుకుంటున్నా, అంతకంటే ముఖ్యంగా గుండె కింద ఛాంబర్స్లో కనుక ఫాస్ట్గా కొట్టుకునే తత్వం వచ్చి గుండె వేగంగా పరిగెడుతుంది అనుకోండి, మీకు నేను నిమిషానికి 60 సార్లు పరిగెత్తడం అలవాటు. అదే గుండెని 220 సార్లు, 200 సార్లు నిమిషానికి పరిగెత్తిస్తున్నారు అనుకోండి, అలసిపోయి పడిపోతుంది కదా, పడిపోతే అది బీపీ జనరేట్ చేయలేదు. సేమ్ అంతే, గుండె విపరీతంగా పరిగెడుతుంటే ఆ పరుగులు అది పని చేయలేదు, సో బీపీ ఉండదు. సో ఆ బీపీ ఉండకపోవటం వల్ల వీళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారనమాట. దానికి మందులతో బతిమాలి చేసే టైం లేదు, దానికి లెంపకాయ కొట్టాలి గట్టిగా, ఒక్కటి లాగి పెట్టి కొడితే అది నుంచుంటుంది. ఇప్పుడు దాన్ని మనం కంట్రోల్లో పెట్టాలి. అదనమాట. ఆ లాగి లెంపకాయ కొట్టేటటువంటిదే షాక్. అది ఇష్టం వచ్చినట్టు అలరి చిల్లర అలరి చిల్లరగా పరిగెడుతుంటే ఒక్కటి ఇవ్వాలి. ఒక్క షాక్ ఇస్తే దెబ్బకి లైన్లోకి వస్తుంది, దాని పని అది చేస్తుంది, వెంటనే బీపీ వస్తుంది, మనిషికి తెలివి వస్తుంది, లేచి కూర్చుంటాడు. అప్పుడు మనం ఏంటి సంగతి ఏంటి అని మాట్లాడవచ్చు. సో ఇది ఈ షాక్ ఇవ్వడం అనేది మన ఇంట్లో ఉన్నటువంటి షాక్ దానిలో వేలు పెట్టడం లాగా కొన్ని సినిమాల్లో చూస్తుంటాం. ఇన్ఫ్యాక్ట్ టామ్ క్రూజ్ ఒక సినిమాలో, మిషన్ ఇంపాసిబుల్ అనే సినిమాల్లో చేశాడు. ఆయన నోట్లో నాలుక కరుచుకోకుండా ఏదో పెట్టుకుని వేలు తీసుకెళ్ళి కరెంట్ దానిలో పెడతాడు, షాక్ వస్తుంది, అప్పుడు అతను లేచి కూర్చుంటాడు. అలా చూపించాడు. కానీ అలా జరగదు. ఎందువల్లంటే మనకి షాక్ ఇవ్వడానికి వేరే మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ఏం చేస్తుందంటే దానికి ఒక బ్యాటరీ ఉంటుంది. ఆ బ్యాటరీలో అది కరెంట్ తీసుకున్న బ్యాటరీ స్టోర్ చేసి పెట్టుకుంటుంది. ఆ స్టోర్ చేసి పెట్టుకున్నటువంటి బ్యాటరీ నుంచి మనం గుండెకి మనం అనుకున్నంత మోతాదులో ఎంత ఇవ్వాలని 50, దాన్ని జోల్స్ అంటారు, జోల్స్ JAULES, 50 power ఇద్దామా, 100 ఇద్దామా, 200 ఇద్దామా, 300 ఇద్దామా, ఇట్లా అవి మనం ఇచ్చుకుంటూ పోవచ్చు. సో యూజువలీ గుండె కింద ఛాంబర్స్ నుంచి కనుక వేగంగా కొట్టుకుంటే దాన్ని వెంట్రిక్యులర్ టాకికార్డియా అంటారు. ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య. దీనివల్ల ఇమ్మీడియట్గా ఎక్కడికక్కడ కొలాప్స్ అయిపోతారు. ఒక్క 5 నిమిషాల్లో గనక మనం షాక్ ఇవ్వకపోతే ప్రాణాలు పోతాయి, సమస్య లేదు దీంట్లో. సో అట్లాంటప్పుడు 200 జోల్స్ ఇస్తారు. కాదు గుండె పై ఛాంబర్స్ నుంచి ఎక్కువ కొట్టుకుంటోంది అనుకుంటున్నప్పుడు 50 జోల్స్ 100 జోల్స్ ఇస్తే సెట్ అవుతుంది. ఇట్లా నాకు ఇంకొక ఎగ్జాంపుల్, మాకు బాగా కావాల్సిన ఒక ఆవిడ ఇలాగ వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. ఆవిడకి ఒక నెల రోజుల పాటు అలాగ ఉంది. నా దగ్గరకు వచ్చింది, ఈసీజీ చూసి మా మీకు షాక్ ఇవ్వాలి, నాకు షాక్ ఇవ్వాలి అంటే షాక్ అంటే చాలా తీవ్రమైనదే కదా, వీళ్ళు షాక్ అవుతారు, మెంటల్ షాక్ అవుతారు. కాదమ్మా ఇది చాలా సింపుల్ అని చెప్పేసి ఐసీయూలో పడుకోబెట్టి చిన్న మత్తు మందు ఇంజక్షన్ ఇచ్చి చిన్న 50 జోలు షాక్ ఇచ్చాను. చక్కగా లేచి కూర్చుంది. ఆ గుండె దడపోయింది, బీపీ ఇంప్రూవ్ అయింది, సెట్ అయిపోయింది బండి. సో ఇట్లాంటిది అనమాట. సో ఇవ్వడానికి చెప్పినట్టుగా ఒక రకమైనటువంటి మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్లో బ్యాటరీలు స్టోర్ చేసి పెట్టుకుంటూ ఎనర్జీ స్టోర్ చేస్తుంది. దానిలోంచి ఎంత కావాలో అంతే మోతాదులో షాక్ ఇస్తాం. గుండెకి అటు ఇటుగా ప్యాడిల్స్ పెట్టి షాక్ ఇస్తారు. గుండె ఎడం పక్కన ఉంటుంది కాబట్టి గుండె మధ్యలో కానీ కుడి పక్కన కానీ ఒకటి పెట్టి, గుండెకి కింద భాగంలో ఇంకొక ప్యాడిల్ పెట్టి, రెండు పెట్టి ఇట్లా షాక్ ఇస్తే ఈ రెండింటి మధ్యన కరెంట్ ప్రసారిస్తుంది. ఆ కరెంటు ప్రసరించే మధ్యలో గుండె ఉంటుంది అన్నమాట. సో గుండెకి అటు ఇటుగా పెట్టి షాక్ కొడితే ఈ రెండింటి మధ్యన కరెంటు గుండె ద్వారా పాస్ అవుతుంది కాబట్టి గుండెలో ఉన్నటువంటి అబ్నార్మల్ రిథమ్స్ అన్ని కూడా దెబ్బకి సెట్ అయిపోతాయి. సో ఎవరన్నా అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు షాక్ ఇచ్చి, ఇది ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఏమిటి, ముందు సిపిఆర్ చేస్తూ మన ఆ మిషన్ తెచ్చే లోపల గుండెని పని చేస్తుంటా, గుండె నొక్కుతూ ఉంటే గుండెలో ఉన్న కొద్దిపాటి రక్తం మెదడుకి వెళ్తూ ఉంటుంది. మెదడుకి సో రక్త ప్రసరణ మెయింటైన్ చేయకపోతే వాళ్ళకి ఆపస్మారక స్థితి, కోమలోకి పోతారు వాళ్ళు. సో ముందు సిపిఆర్ చేస్తూ ఈలోపు గుండెకి అరేంజ్ చేసుకుని మిషన్ గుండెకి షాకించి మళ్ళీ వెంటనే కాసేపు సిపిఆర్ చేసి చూస్తాం, నాడి చూస్తాం. సో ఈ మెదడుకు పోయే రక్తనాళాలు మెడ ద్వారా వెళ్తాయి కాబట్టి ఈ గడ్డం కింద వేలు పెడితే మీకు నాడి తెలుస్తుంది. ఈ నాడి తెలుస్తుందంటే మెదడుకి రక్త ప్రసారం జరుగుతుంది. షాక్ ఇచ్చిన తర్వాత గుండె మొదలవుతుంది కదా, అప్పుడు మనం చూస్తే రక్త ప్రసారం మొదలైందా లేదా అని చూసుకుంటూ ఉంటాం. ఈసీజీ ఉంటే ఆఫ్ కోర్స్ ఈసీజీలో కనిపిస్తుంటుంది మనకి. రక్త ప్రసారం మొదలైపోతే బయటపడ్డాం. సో బీపీ తక్కువ ఉంటుంది, ఎందుకు గుండె సడన్గా ఒక్కసారి రికవర్ అయింది కదా, కాస్త బీపీ పెంచడానికి మందులు వేస్తాయి. దీన్ని ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ACLS protocol అంటారు. షాక్ ఇవ్వడం, సిపిఆర్ చేయడం, అసెస్ చేయడం, బీపీ అవి అసెస్ చేసి దానికి మందులు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక protocol. A American college of cardiology వాళ్ళ ప్రోటోకాల్, లేకపోతే బ్రిటిష్ వాళ్ళది, ఇలా ఒక ప్రోటోకాల్ పోస్టర్ లాగా చేసి హాస్పిటల్ ఎమర్జెన్సీలో పెట్టుకుంటారు. ఈ కంగారులో మనం స్టెప్స్ సరిగా వెళ్తున్నామా లేదా చూడటానికి. బేసిక్ వీటిల్లో మనం షాక్ గురించి మాట్లాడాం, గుండెకి షాక్ ఇవ్వడం గురించి. చాలా చాలా సందర్భాల్లో ఈ గుండె డాక్టర్గా నాకు కొన్ని కొన్ని కేసెస్ గుర్తుంటాయి. అవేంటి, నాకు ఒక 5-6 కేసులు నాకు ఈజీగా నేను చెప్పగలను. కొన్ని కేసులు అయితే 10-12 ఏళ్ల క్రితం జరిగినవి కూడా. అన్నీ కూడా గుండెకి షాక్ ఇవ్వడం వల్ల డ్రామాటిక్గా ఆల్మోస్ట్ చనిపోయిన వ్యక్తి బతికి బయటకు వచ్చి ఇట్లా చెప్పుకోవడానికి ఇట్లాంటివన్నీ ఈ కథలన్నింటిలో కూడా షాక్ ఉంటుంది. ఇంకోటి చెప్పచ్చు, ఒక ఆయన పొద్దున్న 9:30కి heart attack వచ్చింది, చేతులు నొప్పి వస్తే హైదరాబాద్లో 20 కిలోమీటర్ల అవతల ఉండేవాడు ఆయన. ఆయన మొవ్వ శ్రీనివాసే కావాలి అని పొద్దున్న 9:30కి ట్రాఫిక్లో నా కోసం పాపం ఆటో ఎక్కి బయలుదేరాడు. ఈ ట్రాఫిక్లో వచ్చేసరికి గంటన్నర పట్టింది. తీరా వచ్చేసరికి మనిషి లేడు. ఆ గుండె వేగంగా కొట్టుకుంటుంది. కట్టక్కన ఎమర్జెన్సీ పడుకోబెట్టి 8 షాకులు ఇచ్చాం. ఇంకా లాస్ట్ది చూద్దాం, 8 షాకులు ఇస్తే ఆయన బతికాడు. బతికిన తర్వాత ఆఫ్ కోర్స్ స్టెంట్ అవి వేసాం. 8 షాకులు ఇచ్చిన తర్వాత ఆయన ఆల్మోస్ట్ 10-12 ఏళ్ళు తర్వాత జీవించాడు. ఆయన కూడా అంతే, మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నిన్ను ఆయన ఫ్యామిలీ కలిపేసుకుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లాగా ఈ మధ్యన ఆయన మళ్ళీ వేరే కిడ్నీ ప్రాబ్లం మధ్య గతించడం జరిగింది. బట్ స్టిల్ చెప్తున్నా, ఇట్లాంటి గుర్తు పెట్టుకోవడానికి నేను వాళ్ళకి చేసిన అతి ఉపకారం ఏంటంటే షాక్ ఇవ్వడం. సో అవసరమైన చోట గుండె వేగంగా కొట్టుకుంటున్నప్పుడు కరెక్ట్ టైంలో షాక్ ఇచ్చినట్లయితే ప్రాణాలు కాపాడబడతాయి. సో షాక్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చాను. అఫ్ కోర్స్ మంచి ఉన్నట్టే కొద్దిగా చెడు ఉండొచ్చు. ఏమిటి, షాకు ఇచ్చేటప్పుడు జెల్ పుయ్యాలి, ఒక రకమైనటువంటి జెల్ లాంటి పదార్థం వీటి మీద పోసి ఇట్లా పెడతాం. ఒకసారి ఎక్కువ ఇవ్వాల్సి వచ్చిన డాక్టర్లు కంగారులో ఉన్న జెల్ పూయకపోతే ఇక్కడ చర్మం కొంచెం కాలుతుంది, ఆ మంట కొంచెం తర్వాత కొంతకాలం ఉండొచ్చు, ఇది తప్ప సీరియస్ ప్రాబ్లమ్స్ ఉండవు. షాకు వల్ల ఎక్కువైపోవడం, దానివల్ల గుండెకి నష్టం జరగడం అంటూ జరగదు. ఎందుకంటే మనం ఇచ్చేది ఒక పరిమిత మోతాదులో షాక్ ఇస్తాం కాబట్టి దీనివల్ల తీవ్రమైన పరిణామాలు ఉండవు, గుండె ఆగిపోవడాలు జరగవు. ఆగిపోయిన గుండెని బతికించడానికి ఇస్తాం. సో ఆగిపోయిన గుండె అంటే వేగంగా కొట్టుకునే గుండెని, స్లో అయిన గుండెకి పనిచేయదు, ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను. సో ఒకటి చర్మం మీద కొంచెం బర్నింగ్ లాగా ఉండొచ్చు ఆ జెల్ సరిగ్గా లేకపోతే.
తప్ప సీరియస్ ప్రాబ్లమ్స్ అంటూ ఈ షాక్ వల్ల ఉండవు. ఎందుకంటే అది ఒక్కసారి అలా కొడుతుంది, కొట్టంగానే గుండె మేల్కుంటుంది. సో వెంటనే గుండె తన పని దాన్ని చేసుకుంటుంది. దీనివల్ల తీవ్రమైన దుష్పరిణామాలు అంటూ ఉండవు. సో దాని గురించి అనవసరమైనటువంటి అమాయకపు భయాందోళనలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదండి. సో ఇదండి గుండెకి షాక్ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎందుకు ఇస్తారు, దానివల్ల ఏమన్నా మనకి దుష్పరిణామాలు ఉన్నాయనేటటువంటి అంశాన్ని ఇవాళ మనం మాట్లాడాం. Hope you find this video interesting. ఒకవేళ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం అండి.